హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను మనం పిల్లలకి ఇయర్లీ వన్స్ ఏవైనా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కనో జనవరి ట్వంటీ సిక్స్త్కనో పోలీస్ డ్రెస్ కానీ లేదంటే ఇంకా ఏవైనా గెటప్స్ రకరకాల డ్రెస్సులు తీసుకుంటూ ఉంటాం. అయితే అవి ఒకసారి తీసుకున్నవి నెక్స్ట్ టైంకి పొట్టయిపోతూ ఉంటాయి. అలా కాకుండా కొంచెం పెద్ద సైజు తీసుకొని వాటిని ఎలా తగ్గించాలి అన్నది, కరెక్ట్ సైజుకి ఎలా తగ్గించుకోవాలి అన్నది చూపిస్తానండి ఈ వీడియోలో. ప్యాంట్ వచ్చేసి ఇదిగోండి మా బాబుకి కింద నేను మార్కింగ్ చేసినంత పొడవైందనమాట. అక్కడ వరకు నేను మార్కింగ్ చేసుకున్నాను. పోలీస్ డ్రెస్ అండి. ఈ డ్రెస్కి కింద ఎంత అయితే పొడవు అవుతుందో అంతవరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత డ్రెస్ని ఇలాగా తిరగేయాలండి. తర్వాత నడుము దగ్గర నుంచి ఇటు కింది వైపుకు ఉంటుంది, కాళ్ళ దగ్గరికి ఎక్కిస్తా ఆ పార్ట్ కూడా మనకి ఏంటంటే పెద్దదిగా ఉంటుంది, అది కూడా తగ్గించుకోవచ్చు అనమాట. అది ఎలాగా అన్నది చూపిస్తాను. ఇదిగోండి ఇలా కింది దగ్గర కాళ్ళ దగ్గర నుంచి పైన వరకు కూడా కుట్టుకుంటూ వచ్చేసాయి. అయితే అది ఎంత అన్నది మనం పిల్లల కాలు వెడల్పుని బట్టి మనం ఎన్ని అంగుళాలు తీసుకోవాలి అన్నది డిసైడ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ విధంగా నేను ఇక్కడ ఒకటిన్నర అంగుళాలు మార్కింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ విధంగా ఒకటిన్నర అంగుళాలు పైన వరకు కూడా ఇదే విధంగా మార్కింగ్స్ చేసుకుంటూ వెళ్ళి రెండో కాలు ఉంటుంది కదా, అటువైపు కూడా ఇదే విధంగా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి మొత్తం పెట్టుకున్న చుక్కలన్నింటినీ కూడా ఈ విధంగా కలిపేసుకున్నాను. సేమ్ ప్రాసెస్ అవతల వైపు కాలుకు కూడా ఇదే విధంగా చేసుకోవాలి. మనం ఎంతైతే లూజ్ తగ్గించాలనుకుంటున్నామో అంత వెడల్పు కొలత చూసుకుంటూ కొలత ప్రకారం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మొత్తం చేసేసాను. అయితే తర్వాత మనకు ఫస్ట్ వాళ్ళు కుట్టించిన కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టుని విప్పదీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఈ విధంగా కుట్టు విప్పదీసేసుకుంటే, అంటే మనం ఎంతవరకు ఫోల్డ్ చేయాలనుకుంటున్నామో అంత విప్పతీయనవసరం లేదండి, కొద్దిగా విప్ప తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదిగోండి ఇలాగా మార్కింగ్ ఎక్కడ వరకు అయితే పెట్టుకున్నానో అటువైపు ఇందాక మార్క్ చేసుకున్నాను కదా, అది ఇటువైపు పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇదిగోండి ఇలాగా కుట్టు విప్ప తీసుకుంటున్నాను నేను, సైడ్ కుట్టు. ఇది విప్పదీయకుండా పెడితే ఏం జరుగుతుందంటే మనకి తిత్తులు వచ్చేస్తుందండి కాలు. అలా తిత్తులు రాకుండా ఉండాలంటే ఇదిగోండి ఈ విధంగా సైడ్ జాయింట్ అనేది మనం విప్ప తీసేసుకోవాలి. లోపల వైపు కుట్టు ఏదైతే వేస్తారో ఒక కుట్టు ఉంటుంది, దాన్ని విప్ప తీసేసుకుని ఇదిగోండి కరెక్ట్గా అక్కడ వరకు మార్కింగ్ వరకు విప్ప తీసిన తర్వాత ఇలా పైకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఫోల్డ్ చేసిన తర్వాత చూసారు కదా చివర్లు ఎలా ఉందంటే ఇదిగోండి ఇలా పక్కకు క్రాస్గా వస్తుంది, చివరి వరకు రాదు. మనం ఏంటంటే అది కుట్టు విప్పదీయకుండా పైకి మడిపామంటే తిత్తులుగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా వెడల్పుగా ఉంది కదా, అనీజీగా ఉంటుందేమో, బాగుండదేమో చూడటానికి అలా అనిపించదండి. ఏమి అలా లుక్ అనేది బాగుండకుండా అసలు ఉండదు. ఇంకా పొడవుగా కావాలి, ఇంకొంచెం పెద్దగా పెట్టుకోవాల్సి వచ్చింది అంటే మన లోపలికి మడిపిన దాన్ని కింది వైపుకు ఇంకొక ఫోల్డ్ వేసేసుకుంటే పెద్దగా వెడల్పు రాకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని నేను ఈ విధంగా వేసిన తర్వాత మిషన్ మీద మనం కాలు ఎంత లూజ్ కావాలనుకుంటున్నామో అంత పెట్టేసి ఇలాగ కుట్టు వేసేసుకోవాలన్నమాట. మనం ఏదైతే మార్కింగ్ ఇందాక చేసుకున్నామో ఆ మార్కింగ్ మీద నుంచి ఇలా ఒక వైపు నుంచి మొదలుపెట్టి ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసిన తర్వాత ఇదిగోండి, మనం లోపలికి ఏదైతే మడుపుకున్నామో దాని దగ్గర నుంచి ఇలా చిన్నగా చేతి పని చేసుకుంటూ వచ్చేసేయాలి. అయితే ఈ చేతి పని ఏంటంటే అవతల బయట వైపుకు కనపడకుండా ఉండాలి కాబట్టి సేమ్ కలర్ దారం తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఏంటంటే చాలా చిన్నదిగా పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎక్కువ ఎక్కువ కింద క్లాత్ పట్టించి తీసుకోకూడదు, కొంచెం కొంచెం పట్టించి తీసుకోవాలి. అప్పుడే కనపడకుండా నీట్గా ఉంటుందండి. అదే ఎక్కువ క్లాత్ పెట్టేసామంటే ఏంటంటే ఆ దారం కూడా కనపడుతూ, అంటే సేమ్ కలర్ దారం తీసుకున్నా కానీ అంత మంచి లుక్ రాదనమాట. అలా కాకుండా ఈ విధంగా తీసుకుంటూ ఇలా మొత్తం చుట్టూ కుట్టుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత ఇది వచ్చేసి మనకు సెంటర్లో అండి. ఇక్కడ సెంటర్లో ఏంటంటే ఫస్ట్ మనకి రెడీమేడ్ వాళ్ళు వేసిన స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ని విప్పదీసేసేయాలి. కిస్తా దగ్గర అండి ఇది, ఆ స్టిచ్ విప్పదీసేయాలి. అది విప్పదీయకపోతే ఏం జరుగుతుందంటే మనం మామూలుగా వేసేసి పైన కుట్టు వేసేసి తిరగేసేసి అంటే కరెక్ట్ సైడ్కి తిప్పేసుకొని ప్యాంటు వేసేసిన పిల్లలకి ఆ ప్లేస్లో తిత్తులాగా వస్తుందన్నమాట. అందుకని అలా తిత్తులు రాకుండా ఉండాలంటే కరెక్ట్గా ఆ ప్లేస్లో వాళ్ళు ఏదైతే కుట్టు వేసున్నారో మనకు ఆల్రెడీ రెడీమేడ్ వాళ్ళు స్టిచ్ చేసిన కుట్టును ఇలా విప్పదీసేసుకోవాలండి. అలా విప్పదీసేస్తే బయట వైపుకి తిరగేసినప్పుడు ఇదిగోండి తిత్తులు రాకుండా నీట్గా ఉంటుంది. అదే మనం దాన్ని విప్పదీయలేదు అంటే మాత్రం ఆ ప్లేస్లో తిత్తు వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా ప్యాంటు పొడవును నేను మా బాబు సైజుకి కుదించేసాను అనమాట. పొడవుగా ఉన్న ప్యాంటుని కొంచెం చిన్న ప్యాంటుగా మార్చుకున్నాను. తర్వాత ఒకసారి మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఈ లుక్ ఈ విధంగా ఉంటుంది. ఒకసారి ఇంకొక ప్యాంటు పొడవు కొలత పెట్టి చూసుకుందాము, కరెక్ట్ పొడవు వచ్చిందా లేదా అన్నది చూసుకుందాం అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఒకటి రెండు కాళ్ళు స సమానమైన పొడవులో ఉన్నాయా లేదా మనం తీసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా రీడింగ్ మార్కింగ్ కరెక్ట్గా పెట్టుకొని దాన్ని బట్టి లోపలికి మడుపుకొని కుట్టుకోవాల్సి ఉంటుందండి. ఇదిగోండి మా బాబుది ఒక జీన్స్ ప్యాంటు, ఆ జీన్స్ ప్యాంట్ ఆదితోనే ఇప్పుడు దీన్ని నేను సైజ్ చేశాను. దాని అది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఇదిగోండి ఈ విధంగా పెట్టి చూసుకుంటున్నాను. కరెక్ట్గానే ఉంది. కింది వైపు మడిపింది ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది చూడటానికి. ఇదిగోండి ఇలాగా బయటికి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. అస్సలు ఏ మాత్రం కూడా చూడటానికి అబ్బెట్టుగా ఉండదండి, నీట్గా వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ కింది వైపు కుట్టు ఏదైనా వేసుకోవాలనుకుంటే కింద కూడా కుట్టు వేసుకోవచ్చు. ఆ కుట్టు మిషన్ మీద పెద్ద అరబెట్టేసి పెద్ద కుట్టు పెట్టుకుని వేసుకుంటే బాగుంటుందండి. మరీ చిన్న కుట్టు కాకుండా పెద్ద కుట్టు వేసుకోవచ్చు, లేదు ఇలా వదిలేసినా కానీ బాగానే ఉంటుంది. తర్వాత కిందది బాటమ్ అయిపోయింది కదండి, పైన షర్ట్ షర్ట్ కూడా లూజ్ ఉంటుంది కదా, మరి దాన్ని ఎలా తగ్గించాలంటే ఇదిగోండి ఫస్ట్ ఇలాగా తిరగేసుకుందాము. తిరిగి వేసుకున్న తర్వాత మనం ఏ షర్టు కొలత ప్రకారం అయితే తీసుకోవాలనుకుంటున్నామో ఆ కొలత చూసుకొని ఎంత ఎక్కువ ఉంటుంది సైడ్స్ మనకి ఎంత లూజ్ ఉంది అన్నది చూసుకొని అంత లూజు మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. టూ సైడ్స్ కూడా ఇందాక ప్యాంట్కి ఎట్లా అయితే లూజ్ మార్క్ చేసుకున్నామో సేమ్ ప్రాసెస్ అండి, షర్టుకు కూడా అలాగే లూజ్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఆ లూజ్ ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకుందాము. ఇదిగోండి టేప్ తీసుకొని నేను ఇక్కడ కరెక్ట్గా కొలత చూసుకుంటున్నాను. ఇదేంటంటే మనం ఉజ్జాయింపుగా పెట్టుకున్నా పర్వాలేదండి, అట్లయినా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్. లేదు మనం మామూలుగా కొలత ప్రకారం చూసుకొని ఏదైనా షర్టు దాని ప్రకారం పెట్టుకుందామన్నా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే పైకి వచ్చేటప్పటికి కొంచెం కొంచెం తగ్గించేసేయాలి. ఇది చూడండి, ఇదిగోండి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇట్లా క్రాస్ తీసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చంక దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా కలిపేసేయాలన్నమాట. ఈ విధంగా కలిపేసేయాలి. ఇప్పుడు ఒకటిన్నర అంగుళం తీసుకుంటే ఆ ఒకటిన్నర అంగుళం కూడా మనం తీసుకునేది కింది వైపు నుంచి కూడా సమానంగా పెట్టుకుంటూ వెళ్ళిపోకూడదు పైదాకా. చంక దగ్గరకు వచ్చేటప్పటికి తేల్చేసేయాలండి. ఇదిగోండి కింది వైపు వచ్చేసి కింది వైపు కూడా ఇదిగోండి కింద వెడల్పు అదే విధంగా కాకుండా కొంచెం కొద్దిగా తగ్గించుకుంటున్నాను. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్కింగ్ చూడండి ఎలా పెట్టానో నేను. సెకండ్ వైపు కూడా చూపిస్తాను, టూ సైడ్స్ చూద్దరు. ఇదిగోండి సెంటర్లో షర్ట్కి నడుము దగ్గర నుంచి మాత్రమే మార్కింగ్ చేసుకుంటున్నాను నేను, ఒకసారి గమనించండి. అక్కడ నుంచి కింద వైపుకి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం కొంచెం తగ్గించుకుంటూ కొద్దిగా కొద్దిగా తగ్గించుకుంటూ ఈ కింద అంచు దగ్గరకు వచ్చేటప్పటికి ఇట్లా తేల్చేసినట్టుగా రావాలన్నమాట. చంకకి ఎలా వచ్చేస్తుందో కింది వైపు కూడా అదే విధంగా పెద్దగా కాకుండా కొంచెం వచ్చేటట్టుగా చూసుకుంటూ తీసేయాలి. మనకేంటంటే షర్ట్ కుట్టేటప్పుడు అర్థమైపోతుందండి అది ఎంత ముడిపితే బాగుంటుంది అన్నది అర్థమైపోతుంది. మరీ ఎక్కువ ఎక్కువ లూజు తీయటానికి షర్టులకి బాగోదండి, అలా అంతంత ఉంటే బాగుండదు. కొంచెం కొద్దిగా వెడల్పు మాత్రం తీస్తే బాగుంటుంది అనమాట. షర్టు మరీ టైట్గా కాకుండా కొద్దిగా లూజ్గానే ఉంచుతాం కదా, ఆ విధంగా కొంచెం అటువైపు ఇటువైపు వేసేసుకుంటే కుట్లు సరిపోతుంది. ఇదిగోండి కుట్లు వేసేసుకున్నాను. తర్వాత ఇదిగోండి లోపల వైపు నుంచి చూస్తే ఇదిగోండి ఈ విధంగా. అయితే కింద వచ్చేసి ఇదిగోండి అంచు కాస్త మడిపి కుట్టుకుంటున్నాను. పొడవు కూడా ఉంటుంది కదా షర్టు, దానికి వచ్చేసి ఇదిగోండి కింది వైపున ఇలా ఫోల్డ్ చేసేసి మిషన్ మీద కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇది మనం ఎంత కావాలి మన షర్టు పొడవు, పిల్లోడిది ఒరిజినల్ షర్టు పొడవు ఎంత ఉందో అంత చూసుకొని దాన్ని బట్టి కింద షర్టు మడుపుకుంటే సరిపోతుంది. అయితే ఈ మడిపింది ఏంటంటే మిషన్ మీద కన్నా కూడా లేదు చేతి కుట్టు వేసుకుంటే చేతి కుట్టు అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చండి. నేను మిషన్ కుట్టు వేసేసాను. ఇదిగోండి ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు చేతులు, ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి కదా, ఫుల్ హ్యాండ్స్ అంటే ఇప్పుడు అది కూడా పొడవైపోతుంది కదా చేతులు కూడా. ఇదిగోండి ఇలా చేతులు పొడవైపోతాయి. ఇప్పుడు చూడండి ఇందాక సైజ్కి ఇప్పుడు సైజ్కి కొంచెం వేరియేషన్ ఉంది. ఏంటంటే పొడవు తగ్గింది, కొంచెం వెడల్పు తగ్గింది. అటువైపు ఇటువైపు ఒకటిన్నర ఒకటిన్నర అంగుళాలంటే మూడు అంగుళాలు తేడా వస్తుంది కదండి. ఆ విధంగా తగ్గిపోయింది. కింద వచ్చేసి ఒక అంగుళంన్నర కింద కూడా మడిపేసుకున్నాం. తర్వాత షర్టు ఫుల్ హ్యాండ్స్ కాబట్టి పొడవు వచ్చేస్తుంది. అది ఎలా తగ్గించాలి అంటే మనకి ఇదిగోండి కింద చేతుల్ని ఇదిగోండి ఈ విధంగా మడుపుకోవాలన్నమాట. మనం తిరగే అవసరం లేదు, షర్టుని పై వైపు నుంచే చేయాలండి. ఇది షర్టు మామూలుగా మనం వేసేది వైపు నుంచే ఇదిగోండి ఇలా పట్టుకొని కింద మనకి రిస్ట్ దగ్గర ఈ విధంగా బెల్ట్ లాగా వస్తుంది కదా పట్టి, ఆ పట్టీని లోపల వైపుకి ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టు ఒక చేతిని చేశానండి నేను. ఇంకొక చెయ్యి ఇదిగోండి ఈ విధంగా కిందికి ఇదిగోండి ఇంత మడుపుకున్నాను, కొంచెం జస్ట్, ఎక్కువ కూడా మడపట్లేదు. ఇలా కొంచెం క్లాత్ పట్టించి ఇలా లోపలికి నెట్టుకుంటూ, పెద్ద ఎక్కువగా కూడా మడపవసరం లేకుండా చూడండి కొంచెమే పెట్టేస్తున్నాను. అంటే మొత్తం ఒక అంగుళం వారు వస్తుంది అనమాట. పైన ఒక అరంగుళం ఇటువైపు ఒక అరంగుళం కలిపినట్టుగా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా లోపలికి మడుపుకుంటూ అటువైపు నుంచి ఇటువైపు అంటే చివరి వైపు మధ్యలో సెంటర్లో పెట్టాను నేను ఈ మార్క్ డాట్ వేసుకున్నాను. అలాగే అటు చివరి కూడా వేసుకుంటే ఇదిగోండి ఇటు చివరి కూడా ఒక డాట్ పెట్టేసుకొని కుట్టు వేసేసుకుని ఆ తర్వాత ఒక చివరి నుంచి ఇంకొక చివరికి చేతి పని చేసేస్తే అయిపోతుందండి, సరిపోతుంది అనమాట. తేలిగ్గా ఉంటుంది, మిషన్ మీద కుట్టు వేయ అవసరం లేదు, చక్కగా చేతితో వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా చేతికి ఒక వైపున ఇలా కుట్టు వేసేసుకుంటున్నాను. మధ్యలో ఒక కుట్టు వేసుకున్నాం కదా, అటువైపు చివరి వైపు కూడా ఇంకొక కుట్టు వేసేసుకొని ఈ మూడింటిని కలుపుకుంటూ పై వైపుని కనపడకుండా మనం సేమ్ దారం తీసుకుంటే సన్నగా చేతి పని నీట్గా చేస్తే లుక్ చాలా బాగుంటుందండి. చేతి పని చేయటం సరిగ్గా వచ్చి ఉండాలి. అలా చేసుకుంటే అసలు మనం ఇది సైజ్ చేసాము అన్న విషయం అర్థం కాని కూడా అర్థం కాదనమాట, అంత బాగా కుదురుతుంది. మా బాబుకి నేను బాగా పెద్ద సైజు తీసుకున్నానండి, దాన్ని ఈ విధంగా చిన్న సైజు కుదించేసాను. ఇప్పుడు దీన్ని ఏంటంటే నెక్స్ట్ ఇయర్కి ఆ నెక్స్ట్ ఇయర్కి కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే పిల్లలు చిన్నపిల్లలు చక్కగా ఎదుగుతూ ఉండే వయసు, వాళ్ళకి మనం కరెక్ట్ ఫిట్టింగ్ తీసుకున్నాము అంటే అది నెక్స్ట్ ఇయర్కి పనికిరాదు. ఇలాంటి డ్రెస్సెస్ ఉంటే వాటిని ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు మించి వాడము, ఇంట్లో ఒట్టిగా వాడేనో బుద్ధి కాదు. కాబట్టి ఈ విధంగా మనం సైజ్ చేసుకున్నామంటే చాలా యూజ్ అవుతుందండి. ఈ విధంగా చేసుకోవచ్చు, సైజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి నేను ఇక్కడ మూడో వైపు కూడా ఈ విధంగా కుట్టేసుకున్నాను. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత దాన్ని ఇదిగోండి ఇలా పైకి తేల్చేసి పైకి తీసుకుంటున్నాను. గట్టిగా ముళ్ళు వేసుకోవాలండి. గట్టిగా ఒకటి రెండు ముళ్ళు వేసుకుంటే ఏంటంటే ఊడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా సెంటర్లో ఉన్న ముడికి ఈ చివరున్న ముడికి మధ్యలో క్లాత్ కరెక్ట్గా తిత్తులు ఏవీ లేకుండా నీట్గా నీట్గా కనపడేటట్టుగా ఈ విధంగా పెట్టుకుని క్లాత్ కొంచెం కొంచెంగా లోపలికి పెట్టుకున్నాం కదా, అది బయటికి రానివ్వకుండా లోపలికి పెట్టేసి నీట్గా చేతి పని చేసుకుంటూ వచ్చేసేయాలి. అయితే షర్ట్లకి ఏంటంటే రిస్ట్ ప్లేస్లో మనకి పట్టీ ఏమో కొంచెం చిన్నగా, పైన షర్ట్ ఏమో కొంచెం అంటే వెడల్పుగా ఉండి దాన్ని చిన్న చిన్న కుచ్చుల్లా పెట్టి ఉంటుందండి ఫుల్ హ్యాండ్స్కి. మనం ఇలాగా ఆల్ట్రేషన్ చేసేటప్పుడైనా సరే మనకి సేమ్ అది అలాగే కుట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రిస్ట్ పట్టీ ఏమో తక్కువగా ఉంటుంది, పైన షర్ట్ ఏమో వెడల్పుగా వస్తుంది. అందుకనే మనం ఈ మధ్యలో ఒక డాట్ పెట్టుకొని తర్వాత చివర్లు కుట్టుకున్నాం అనమాట. అదే ఒకవైపు నుంచి స్టార్ట్ చేసి ఇంకో వైపుకి మామూలుగా చేతి పని చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా అనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే మనం ఇలాగా కుర్చీలు పెట్టుకోకుండా మామూలుగా చేసుకుంటూ వెళ్ళిపోతే చివరికి తిత్తులు వస్తాయి అనమాట. అలా కాకుండా చేతికి సెంటర్లో ఒక డాట్ పెట్టేసుకొని, అంటే ఒక కుట్టు వేసేసుకొని నాట్ వేసుకొని అటు చివర ఇటు చివర ముడి వేసుకున్న తర్వాత ఇలా చేతి పని చేసుకుంటూ వస్తే ఏంటంటే ఎటు సైడ్ అటు సైడు చిన్న కుచ్చులాగా పెట్టేసుకున్నామంటే పై వైపుది రెండు కూడా సమానంగా వచ్చి నీట్గా కనపడుతుంది అనమాట షర్ట్ మనం వేసుకోవడానికి కూడా. ఇదిగోండి అటువైపు పెట్టేశాను కదా కుచ్చుల్లాగా, ఇప్పుడు ఇటువైపు కూడా కుచ్చు పెట్టుకున్నామంటే మనకి షర్ట్కి మడిపి వస్తుంది అనమాట. కుచ్చులాగా పెడతారు ఫుల్ హ్యాండ్స్కి, గమనించండి ఒకసారి, ఆ విధంగా వస్తుంది. ఇలా చేతి పని నీట్గా చేయటం వస్తే చాలండి, ఆల్ట్రేషన్ అనేది చాలా చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఈ విధంగా చివరి వరకు కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదిగోండి కొంచెం మడుపుతున్నాను నేను, ఇక్కడ కుచ్చులాగా పెడుతున్నాను షర్ట్కి. అలా అటువైపు ఇటువైపు ఒక్కొక్క కుచ్చు వస్తుందన్నమాట. ఇదిగోండి చివరి వరకు వచ్చేసింది. చివరి వరకు వచ్చిన తర్వాత ముడి వేసేసి కొంచెం గట్టి ముళ్ళు వేసుకుని కట్ చేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది. చెయ్యి వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. బటన్ పెడితే ఇలా ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు రెండు చేతులు కూడా ఒకే పొడవు ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి సమానంగా వచ్చింది. తర్వాత ఇదిగోండి ఫుల్ షర్ట్ వచ్చేసి లుక్ ఈ విధంగా ఉంటుందండి. మా బాబుకు వేసిన తర్వాత ఈ విధంగా సైజ్ వచ్చేసి కరెక్ట్గా బాబు సైజుకి వచ్చేసింది. మీరు కూడా తప్పకుండా ఇలాగే ట్రై చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.